Hi friends, good evening. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ నుండి మార్నింగ్ నా రొటీన్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో కానీ నచ్చినట్టయితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఓకే అండి, ఇక్కడైతే పిల్లలు వచ్చే టైం అయింది. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ పకోడాలు చేద్దామని పిండి అయితే కలిపి పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేశానండి. పక్కన స్టవ్ ఆన్ చేసుకుని టీ కూడా పెట్టేసుకున్నాను. ఓకే అండి, ఇక్కడైతే ఆయిల్ అయితే వేడైపోయిందండి. చిన్న చిన్న పకోడాల్లాగా వేస్తున్నానండి. సో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, శనగపిండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని పిండి అయితే కలిపి పెట్టేసుకున్నానండి. ఓకే అండి, అన్నీ ఇలాగే వేసుకోవాలి. పిల్లలైతే వచ్చినట్టున్నారండి, శబ్దం వస్తుంది. ఓకే అండి, పిల్లలైతే ఇప్పుడే వచ్చారు. ఓకే అండి, మా పాప అయితే డ్యాన్స్ చేస్తుంది. రేపు ఆగస్టు పదిహేనుకి ప్రోగ్రామ్కి డ్యాన్స్ చేయాలంట. సో ప్రాక్టీస్ చేస్తుంది. ఇక్కడ మా బాబు అయితే పచ్చి మామిడికాయ ఉప్పు తగిలించుకొని తింటున్నాడండి. ఓకే అండి, ఇక్కడ పకోడాలు అయితే వేగాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ వేడి వేడిగా తినాలని పిల్లలకు కూడా చాలా ఇష్టంగా ఉంటుందండి.
ఈ మధ్య చాలా బిజీ అయిపోయానండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చేసేంత ఓపిక కూడా లేకుండా పోయిందండి. ఇంట్లో పనే సరిపోతుందండి. సో ఆ పని ఏంటంటే కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. సో దానివల్ల అసలు ఇంట్లో వండుకోను, గిన్నెలు తోముకోను, మళ్ళీ టిఫిన్కి ప్రిపేర్ చేసుకోను, మళ్ళీ నైట్ వండుకోను, ఇవే సరిపోతుందండి. సో ఆ బిజినెస్ ఏంటనేది ఈ వ్లాగ్లో కంటిన్యూ అవుతుందండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకే అండి, ఇక్కడ నైట్ అయితే నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, మీతో మాట్లాడడానికి ట్రై చేస్తానండి. సో మీరైతే బోర్గా ఫీల్ అవ్వద్దు. ఓకే అండి, ఇక్కడ నైట్ డిన్నర్ వచ్చేసి గోరుచిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నానండి. గోరుచిక్కుడుకాయలు ఫ్రై, మెంతికూర పప్పు, రైస్ అయితే వండాలండి. సో మీతో మాట్లాడుతూ వంట పనులు చేస్తానండి ఈరోజు. ఓకే అండి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసామని చెప్పాను కదండి. బాయ్స్ హాస్టల్ అయితే పెడుతున్నామండి కొత్తగా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి అని. సో మా వారు ఒక్కరు సంపాదిస్తే సరిపోదు కదండి. ఈ సిటీలో ఒక ఫ్యామిలీని రన్ చేయాలంటే ఒక్కరి సంపాదన అయితే సరిపోదండి. ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటా ఇక్కడున్న రెంటర్స్కి కట్టుకోవాలంటే చాలా కష్టమైపోతుందండి. సో అందుకని ఏదైనా పెట్టాలని బాయ్స్ హాస్టల్ అయితే పెట్టాలని ఒక ఆలోచన అయితే వచ్చిందండి. సో నేనైతే వంట మంచిగా చేస్తానండి, చాలా క్వాలిటీగా చేస్తాను, చాలా టేస్టీగా చేస్తాను. సో ఆ ధైర్యంతో మేమైతే ముందుకైతే వచ్చామండి, బాయ్స్ హాస్టల్ పెట్టామని. సో ఇక్కడ మాకు దగ్గరలో జీ ప్లస్ త్రీ హౌస్ అయితే దొరికిందండి, తీసుకున్నాము. తీసుకొని పిల్లలకైతే పబ్లిసిటీ అయితే ఇస్తున్నామండి. సో మా హాస్టల్ పర్పస్ ఏంటంటే క్వాలిటీ ఫుడ్ ఉంటుంది, టేస్టీ ఉంటుంది, అలాగే సేమ్ నీట్నెస్ కూడా చాలా బాగుంటుందండి. సో అది నచ్చి పిల్లలు రావాలి అనేది మా కాన్సెప్ట్ అండి.
ఇక్కడ వంట మనుషులను వాళ్ళని వీళ్ళని అవన్నీ పెట్టమండి. సో ఓన్గా మేమే వంట చేస్తున్నాము. చాలా క్వాలిటీగా చేస్తాము, చాలా నీట్గా టేస్టీగా కూడా చేసి పెడతామండి. పిల్లలకు హెల్తీకి కూడా చాలా మంచిదండి. సో అలా మేమైతే మైండ్లో అలా ఫిక్స్ అయిపోయామండి. పిల్లలకి బాగా నీట్నెస్గా క్వాలిటీగా పెట్టాలనేదేనండి. అందుకోసం ఈ మధ్య అయితే అస్సలు కుదరలేదండి. పిల్లలకి కొద్దిగా వంట అవి చేయాలి అని బిజీ అయితే అయిపోయానండి. ఈవినింగ్ స్నాక్స్ అలాంటివి అయితే చేయడానికి అయితే కుదరట్లేదు. సో వాళ్ళ వాళ్ళకి ఏదైతే చేస్తామో అది మనకు కూడా ఇంట్లో కూడా అదే చేస్తున్నామండి. ఇక్కడైతే వర్క్ అయితే స్టార్ట్ ఉందండి. పిల్లలకి హాస్టల్లోకి బెడ్స్ అవి ఇవి చేపిస్తున్నామండి మేమే ఓన్గానే. సో బయట రెడీమేడ్ తీసుకొని రాకుండా సో అన్ని మెటీరియల్స్ తీసుకొని వచ్చి మేమే స్ట్రాంగ్గా ఒక టెన్ ఇయర్స్ అయినా సరే ఫిఫ్టీన్ ఇయర్ ఇయర్స్ అయినా సరే స్ట్రాంగ్గా ఉండేటట్టు అన్నీ మేమే సెట్ చేసుకుంటున్నామండి. చాలా నీట్గా చాలా క్లారిటీగా.
ఇక్కడ గోరుచిక్కుడుకాయ కూడా బాగా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు ఫ్రై తాలింపు వేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఓకే అండి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్ల మినప్పప్పు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి వేగే వరకు. సో ఇందులో కారం వచ్చేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి, పసుపు, ఉప్పు వేసి దంచానండి పేస్టు. బాగుంటుంది పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటే తాలింపులో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే అండి, ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి, బాగా వేగాలండి. ఓకే అండి, ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసేయాలండి. అందులో ఉన్న వాటర్ ఏమన్నా తేమ ఉంటే సో తేమ లేకుండా అయిపోద్ది, డ్రై అయిపోద్దండి. ఫ్రై అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది ఈలోపు. ఓకే అండి, చూడండి ఎంత బాగా ఉడికిందో. సో పక్కన చింతపండు కూడా నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, పప్పు ఎనపడం అయిపోయింది. తాలింపు వేస్తున్నానండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక రెమ్మ కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బ వేసుకొని తాలింపు అయితే రెడీ చేసుకున్నానండి. ఓకే అండి, ఇప్పుడు పప్పులు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పప్పును బాగా ఉడికించుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, ఇక్కడ పప్పు రెడీ అయిపోయింది, గోరుచిక్కుడుకాయ రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయిందండి. నైట్ డిన్నర్కి వచ్చేసి
ఓకే అండి. ఇంక ఇక్కడ మార్నింగ్ టిఫిన్ కోసము నైట్ దోశ బియ్యము, మినప్పప్పు, అటుకులు నానబెట్టేసుకున్నానండి. రేపు మార్నింగ్ ఊతప్పం వేద్దామని నానబెట్టేసానండి. దోశ పిండితోనే వేసుకోవచ్చండి. ఓకే అండి. ఇక్కడ పిల్లలైతే డిన్నర్ చేస్తున్నారండి. సో ఎన్ని కూరలు ఉన్నా సరే మా పిల్లలకి పచ్చడి అయితే కంపల్సరీ అండి. కొత్తగా ఆవకాయ పచ్చడి పెట్టాను కదండి, సో దాంతో వేసుకుని తింటున్నారండి. పచ్చడి బాగా ఇష్టంగా తింటారండి. ఓకే అండి. ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఇక్కడ నేను లేచి లేచి టీ అవి పెట్టుకొని తాగేసి ఇక్కడ సన్నగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కట్ చేసుకున్నానండి. ఊతప్పం అని చెప్పాను కదండి. పిండిని అయితే బాగా కలుపుకొని సో ఇవన్నీ వేసుకోవాలండి. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసుకుని బాగా కలుపుకున్నానండి. టేస్ట్ బాగుంటుందండి. సో రోజు దోశలు వేస్తే పిల్లలకి బోరు కొట్టుద్ది కదండి. సో అందుకని డిఫరెంట్గా ఊతప్పం వేసానండి. ఇవన్నీ కలిపి టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి తగులుతూ ఉంటాయి నోటికి. ఇంకా అల్లం ముక్కలు వేసుకున్నా బాగుంటుందండి. అల్లం ముక్కలు లేవు. ఓకే అండి. ఇక్కడైతే కలపడం అయితే అయిపోయింది. పిల్లలకైతే దోశలు అయితే వేస్తున్నానండి. ఈలోపు మా పాప అయితే నైటే చెప్పిందండి, టమాటా రైస్ కావాలి మమ్మీ ఈరోజు బాక్స్కి టమాటా రైస్ చేయమని. సర్లే ఇంకా రోజు అడుగుతుంది కానీ చేయడం అయితే కుదరలేదని, ఇంట్లో పని ఇదే సరిపోతుంది. వంట చేసుకొని టిఫిన్ చేయడం, పిల్లలకి వాళ్ళకి పంపించడం, వీళ్ళకి పంపించడం, వాళ్ళకు మాకు సపరేట్ సపరేట్ అంటే అవ్వదు కదండి. సో మొత్తం బాయ్స్ హాస్టల్లోకి మాకు రెండింటికి ఒకేసారి చేసేస్తానండి. ఓకే అండి. ఇక్కడ పిల్లలకైతే ఈరోజు లంచ్ బాక్సులు కానీ కొద్ది టైం కేటాయించుకొని టమాటా రైస్ చేశానండి. బాక్సులకైతే వేసి క్యారేజీలన్నీ రెడీ చేసి పెట్టేశానండి. ఇక్కడ పాపకైతే జడ వేస్తున్నానండి. ఎంత హడావిడి ఉన్నా కానీ మార్నింగ్ లేచినప్పటి నుంచి హడావిడి హడావిడిగానే ఉంటుందండి. వీడియో షూట్ చేయడానికి కూడా ఉండదు. సో ఇంక ఏదో కాసేపు ఇంక మా పిల్లల్ని అటు ఇటు కొద్దిగా వీడియో షూట్ చేయమని చెప్తానండి. ఇంకా ఓకే అండి. ఇక్కడైతే పిల్లలైతే టిఫిన్ చేసి స్కూల్కి అయితే వెళ్ళారండి. ఇంకా తర్వాత నా పనులు చూడండి, ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయండి. ఇల్లులన్నీ చిమ్ముకొని రావాలి, చిమ్మాలి, గిన్నెలన్నీ తోమాలండి. ఇంక ఇక్కడ మాకు లంచ్కి వచ్చేసి రైసు, ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నానండి. ఓకే అండి, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.